అందరికీ నమస్కారం. మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు. గురుగారు, మరి ఇప్పుడు వసంత పంచమి వస్తుంది. మరి వసంత పంచమికి మనం ఏం చేసుకోవాలి?
మనకి హేమంత ఋతువు వెళ్ళిపోతూ వసంత ఋతువు వస్తుంది. ఆ వసంత ఋతువులో మనకి చేసేటటువంటి పూజ సరస్వతి పూజ అనేటటువంటిది vasant panchami రోజున వస్తుందన్నమాట. ఆ vasant panchami రోజున మనము సరస్వతి అమ్మవారికి పూజ చేస్తాం. తెల్లవారుజామునే అందరూ కూడా లేచి తలంటు స్నానాలు చేసి చక్కగా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళందరినీ కూడా మరి దగ్గరలో ఉన్నటువంటి సరస్వతీదేవి దేవాలయానికి వెళ్ళాలి. తెలంగాణలో బాసర సరస్వతి దేవాలయం ఉంది. అక్కడికి దగ్గరికి వెళ్ళి అక్షరాభ్యాసం చేయించేటటువంటి వాళ్ళు అక్కడికి తీసుకువెళ్తారు. అలాగే వర్గల్లో మనకి చక్కగా సరస్వతి అమ్మవారు ఉన్నారు, కంచికామకోటి పీఠం వాళ్ళు నిర్వహిస్తున్నటువంటిది. అక్కడికి తీసుకెళ్ళి అక్షరాభ్యాసం చేయిస్తారు. అక్కడ మనకి ఈ పలకలు, పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళు, ఇలాంటి బలపాలు ఇవన్నీ కూడా తోటి విద్యార్థులకి అందరికీ కూడా దానం చేయిస్తారు ఆ పిల్లల చేత. ఆ అసలు ఆ సరస్వతి తల్లి ఏమిటి అంటే knowledge of goddess of knowledge ఆమె అమ్మవారు. సో మనకి ఈ యొక్క ఏం తీసుకొస్తుంది, అప్పుడు వసంత ఋతువులో పూజ చేసే పూలు పువ్వులన్నీ కూడా ఎలా ఉంటాయండి అంటే ఎల్లో కలర్లో చక్కగా ఉంటాయి. మరి ఆ కలర్ ఏంటంటే నాలెడ్జ్ని, ఆ తర్వాత జ్ఞానాన్ని, లైట్ని, ఎనర్జీని, ప్రాస్పరిటీ, సంపదల్ని, ఇవన్నిటిని కూడా శాంతిని సూచిస్తాయి. అందువలన వీటిని మనము ఈ వసంత ఆ పంచమి రోజున మనము సరస్వతీదేవి పుట్టిన రోజుగా మనం గడుపుకుంటాం. మరి ఆమె గాడెస్ ఆఫ్ నాలెడ్జ్ అనమాట, జ్ఞానానికి, విజ్డమ్, బుద్ధికి, లెర్నింగ్ అండ్ కళలకి కూడా. అలాగే ద ఆమె ఈ సంస్కృతంలో చక్కగా ఒక కవిని మహాకవిగా మార్చేసింది. అతనే కాళిదాసుడు. ఆయన్ని నాలుగు ఐదు శతాబ్దాలకు చెందినటువంటి ఒక పామరుడైనటువంటి వాడిని తన అనుగ్రహంతో మహాకవిగా మార్చేసింది అనమాట. అలాగే మనకి ఒక పురాణాల ప్రకారం ఒక ఎక్స్ట్రాడినరీ ఇంటెలిజెంట్, చాలా అద్భుతమైనటువంటి తెలివైనటువంటి ఒక ప్రిన్సెస్ ఉండేదనమాట. ఆమె పేరు విద్యోత్తమ. ఆమె ఏం చేసేదంటే చాలామంది స్కాలర్స్ని డిఫీట్ చేసింది డిబేట్లో. తర్వాత ఆమె పెళ్లి చేసుకోవాల్సినటువంటి సమయంలో ఏమైందంటే ఆమె అనౌన్స్ చేసింది, ఎవరైతే నాకంటే తెలివైన వాడు ఉన్నాడో అటువంటి వాడిని నేను వివాహం చేసుకుంటాను అని ప్రకటించింది. అప్పుడు చాలామంది గ్రూప్ ఆఫ్ పండిట్స్ వచ్చారు. వచ్చి ఆమె చాలా ఎక్కువగా యారగెంట్గా ఉంది, చాలా అహంకారిగా ఉంది అని తెలుసుకొని ఏమైనా సరే ఆమెకి ఒక పాఠం చెప్పాలి అని చెప్పి ఆమె ఒక ఫూలుని చేయాలి ఆమెని అని చెప్పేసి నిర్ణయించుకున్నారు. ఒక రోజున ఏం చేశారు, ఒక మనిషిని ఆ చూస్తారు. అతనే కాళిదాసుడు అనమాట. అతను కూర్చున్నాడు, ఒక చెట్టు మీద కూర్చున్నాడు. ఒక కొమ్మ ఉంటుంది. ఆ ఆ కొమ్మకి ఇటువైపున అంటే చెట్టుకొని అతుక్కుని ఉన్నటువంటి వైపు కాకుండా ఆ కొమ్మకి అటువైపు నుండి నరుకుతున్నాడు ఆ కొమ్మని. అంటే ఆ కొమ్మతో పాటు అతను పడిపోతాడు అనమాట, కింద పడిపోతాడు. ఇటువైపు కూర్చుంటే ఆ కొమ్మ అలాగే ఉంటుంది, ఆ కొమ్మ కింద పడిపోతుంది, అతను కూర్చుంటాడు. అలా కాకుండా అలాంటి ఆ కొమ్మ వైపే కూర్చుని తాను కూర్చున్నటువంటి కొమ్మను నరుక్కుంటునేటటువంటి వాడిని చూసి సెలెక్ట్ చేశారు. ఇతన్ని వీడు చాలా మూర్ఖుడు వీడు, మరి వీడినిచ్చి పెళ్లి చేయాలని చెప్పేసి ఆమె ఏం చేస్తుందంటే వాళ్ళు ఆ ప్రిన్సెస్ దగ్గర చాలా పెద్ద గొప్ప ఋషిలాగా, చదువుకున్నటువంటి ఋషిలాగా అత ఆమెకి బిల్డప్ ఇచ్చి ఆమెని ఒప్పించేసి పెళ్లి చేసేస్తారు. చేసేసిన తర్వాత ఋషులంద ఈ స్కాలర్స్ అంతా కూడా, పండితులంతా కూడా తనను మోసం చేశారు అని ఆ రాణికి తెలుస్తుంది, ఆ యువరాణికి తెలిసి ఏం చేస్తుంది, విద్యోత్తమకి ఆ ఒక కాళిదాస్తో మ్యారేజ్ అయిపోయింది కాబట్టి ఆ కాళిదాసుకి అసలు జ్ఞానమే లేదు అని తెలుసుకొని ఆ ఆమె ఆ ప్యాలెస్ నుంచి బయటికి గెంటేసింది, వివాహం నాకు వద్దు అని. అప్పుడు ఆ విసర్జించబడినటువంటి వాడై సిగ్గుతో ఆ కాళిదాసుడు ఏం చేస్తాడంటే తన జీవితాన్ని అంతం చేసుకోవాలనుకుంటాడు. చేసుకొని వెళ్ళి ఆత్మహత్య చేసుకోబోతుంటే సరస్వతి మాత వద్దని చెప్పి వారించి అతనికి ప్రత్యక్షమయ్యి ఆ ఒక అక్కడ ఉన్నటువంటి నది దగ్గరలో ఉన్నటువంటి నదిలో ఒక మునుగు ములగమని ఉంటుంది. ఆ నదిలో ములగగానే ఆమె ఆమె చెప్పినట్టుగా చేయగానే అతను ఆ గొప్ప స్కాలర్గా ఆ వాటర్ నుంచి బయటకు వచ్చాడు. అండ్ ఈ ఆయన రాగానే కాళిదాసుడు అయిపోయాడు. ఆ తర్వాత ఇన్క్రెడిబుల్ ఇంటెలిజెన్స్, అద్భుతమైనటువంటి జ్ఞానము, బుద్ధి అండ్ గొప్ప మహాకవి అయిపోయాడు. హైలీ రెనౌండ్ పోయెట్ కింద అయిపోయాడు అనమాట. సో ఈ స్టోరీ మనకి ఈ సంవత్సరాలు దశాబ్దాలుగా వస్తుంది మనకి. ఈ విధంగా కాళిదాసు ట్రాన్స్ఫర్మేషన్ అనేటటువంటిది జరిగింది. మరి ఈ రోజునే ఆయనకి కాళిదాసుకి సరస్వతీదేవి అనుగ్రహించినటువంటి రోజు అనమాట. కాబట్టి మనం ఎవరైతే ఈ యొక్క సరస్వతీదేవిని యాకుందేందు తుషారహార ధవళ యాశుభ్ర వస్త్రాన్విత యా వీణా వరదండ మండితకర యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతి విద్యైవై సదా పూజిత సా మాం పాతు సరస్వతి భగవతి నిశేష జాడ్యాపహ అని సరస్వతీదేవిని పూజ చేసుకుంటే మన అక్షరాభ్యాసం చేయించుకున్నటువంటి వాళ్ళంతా కూడా మనందరం కూడా మహాకవులము, మంచి బుద్ధిమంతులము అవుతాం అన్నమాట. శుభమస్తు.